Contractor Pattabhiramayya garu speaking here.
Pattabhi, నేనే నోయ్. చూడు, మీ ఇంటికి ఒక కుర్రవాణ్ణి పంపించాను.
తూచా తూచా. అదేమిటో మరి ఆ పల్లెటూరు వాళ్ళకం వాడును. ఆ మగ పరుషు కంటే ఆడపిల్లలు మా వాళ్ళు నయమే.
అవునోయ్, ఇంతకుముందు ఎన్నడూ బస్తీ అయినా చూశారు కదా పాపం. అదంతా ఒక పెద్ద కథలే, తర్వాత చెప్తాను. చూడు, నా కొడుకునే నేను ఇంటికి పంపిస్తే ఎలా చూసుకుంటావో అలా చూసుకోవాలి. Thank you. సరే, అబ్బాయి కాలేజీకి వెళ్ళటానికి రావడానికి మీ కారులో వీలవుతుందా?
తప్పుతుందా నాయన? ఆత్మమిత్రుడు విశ్వనాథం పంపినప్పుడు అందులో ఈ పట్టాభి స్నేహం అంటే పడి చచ్చేవాడాయా. కారులో ఏమిటో కావాలంటే నా వీపు మీద మోసుకుపోతాను. స్నేహం అంటే స్నేహమే.
అవును, స్నేహం ముఖ్యం కదా, అందుకే ఏ హాస్టల్లోనే పెట్టకుండా నేను ఇంటికి పంపించాను. అలాగే ఉంటాను, thank you.
Sorry, పొరపాటున లైట్ తీశాను,
పర్వాలేదులేండి, మీకు ఇది అలవాటైపోయింది. మీరు కావాలనే లైట్ తీశారనుకున్నాను.
క్షమించండి, వస్తాను.
చూడండి, మీరేమి అనుకోనంటే
చెప్పండి.
చూడండి, మా తాతయ్య నాకు సెలవుడిచ్చారు. పల్లెటూరు పలారు చాలా బాగుంటుంది, ఇదిగో కాస్త తీసుకోండి.
కాస్త ఏం కర్మ, ఎంతన తింటాం, రానివ్వండి.
ఏమండి గారు మీరా తింటారు, మీరు తింటారు. ఇదిగో రానిస్తున్నాం, ఇదిగో తీసుకోండి. ఏమండి మీకెలా ఉందండి? బాగాలేదా?
బాగుందండి, చాలా బాగుంది.
అయితే ఇంకొంచెం ఏమంటారా?
Thanks, ఇవాళకి చాలండి.
అయితే రేపు మళ్ళీ
Thanks.
చూడండి, మీ నాన్నగారు నన్ను క్రాఫ్ చేయించుకోమన్నారు, మీరేమంటారోనని.
నేనా?
చెప్పండి, మీరు బాగుంటుందంటే చేయించుకుంటాను.
అందంగా ఉంటుందండి, చేయించుకోండి.
వెరీ గుడ్, బాగుంటుందంటారా? బాగుంటుందా? ప్లీజ్ క్రాఫ్ అందంగా ఉంటుంది. Very good.
బాబు గారు, అమ్మాయి గారు కాలేజీకి బయలుదేరారు, మీరు బయలుదేరండి.
ఏంటమ్మా కాలేజీకి బయలుదేరారా? హార్లిక్స్ తాగారా? ఇతనేడి
తాగనన్నా, ఈ అమ్మాయి గారు అల్లరికి ఆయన హడిలిపోతున్నాడు.
మరీ అంత హార్లో కొట్టద్దమ్మా.
అదేం కాదండి అక్కయ్య గారు, మీ అమాయకం గారి వాళ్ళ షోకు చేసుకోవడంలో సొమ్మసిల్లిపోతున్నారు.
అమాయకం గారు పేరే మార్చేశారే, భలే భలే. శంకర్ ఏటో పాపం అంత కష్టపడుతున్నావు?
కొత్త కాదు సార్.
అవునవును, వెళ్ళు కారు. మెల్లగా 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 రే పట్టుకోరా, పట్టుకో పట్టుకో, మెల్లగా మెల్లగా తీసుకెళ్ళు, మెల్లగా మెల్లగా. అమ్మా నువ్వు వెనకెక్కమ్మా. డ్రైవర్ జాగ్రత్తగా తీసుకెళ్ళు.
ఏమండి మిమ్మల్ని బాబుకి యాభై రూపీస్ ఇవ్వండి.
యాభై ఏరా? ఎందుకు
ఎందుకేమిటి, నేను ఇమ్మంటున్నాను, ఇవ్వండి అంతే.
ఎందుకో కూడా తెలుసుకున్నక్కర్లేదా?
నాకు తెలుసు, ముందు మీరు ఇవ్వండి.
ఇందా
గుడ్ గుడ్ నాన్న, వెరీ గుడ్ నాన్న.
ఒరే ఒరే వంద దేనికిరా?
మమ్మీ యాభై, డాడీ యాభై, మొత్తం వందేగా మరి. టాటా బాయ్.
ఏమండి చూడండి చూడండి వాడు చూడండి.
చూస్తున్నాను, నీ అతి గారాబంతో వాడు ఎన్ని విధాలు చెడిపోతున్నాడో అంతా చూస్తున్నాను. వాడు ఒక బంగారు పిచ్చుకులాగా తిరిగితే అదేదో గొప్ప అనుకుంటున్నా. వివేకం లేకుండా ఖర్చు పెట్టే డబ్బు మంచిని తీసుకురాదు, చెడ్డనే తెస్తుంది.
చాలండి, వాడి గురించి ప్రతిదీ చెడ్డగానే మాట్లాడతారు.
మోహిని, చేతులు కాలేక ఆకులు పెట్టుకున్న ప్రయోజనం లేదు, ముందుగానే చెప్తున్నాను, తర్వాత నీ ఇష్టం.
ఏమండి ఏమండి వచ్చినట్టే వచ్చి వెళ్ళిపోతున్నారే?
మీరు చూడనట్టే ఉండి చూశారుగా.
అబ్బే లేదండి, మీరు అద్దంలో కనిపించారు.
వస్తాను.
చూడండి, వచ్చిన పని చెప్పకుండానే.
ఏం లేదండి, ఏం లేదు.
ఏ లైట్ తీస్తారా?
ఇది పగలండి.
ఓహో అలాగా అండి. చలివిడి కావాలండి?
వద్దండి,
పోనీ జంతికలు నవ్వుతారా అండి?
No thanks.
మరైతే నన్ను చూడటానికి వచ్చారా అండి?
మిమ్మల్ని చూడటానికి రాలేదండి. మరి మరి
మరి చెప్పండి.
ఏం లేదండి, మా ఇందిర మిమ్మల్ని అల్లరి చేస్తుందా, దాని తరఫున క్షమాపణ కోరుకోవడానికి.
ఆ ఇంద్రదేముందిలేండి, చిన్నపిల్ల.
అంటే
అబ్బే ఏమీ లేదు, పెద్దవాళ్ళు చేయిస్తుంటే తాను చేస్తుంది అంతే.
నేనే చెప్పి చేయించానంటారా?
అబ్బెబ్బే, చెల్లెలు గారు చేస్తూ ఉంటే అక్కగారు నవ్వుతూ ఉంటారు.
ఇది అన్యాయం.
ఏమండోయ్, మేము పల్లెటూరి వాళ్ళం, పైకి బడాయిలు చెప్పుకోగానే మీరు అనుకున్నంత అమాయకులం కామండోయ్.
పోన్లేండి, ఇక నవ్వను.
అరే
పోనీ నవ్వుతూ మీకు కనిపించను.
మీరు నవ్వుతూ ఉంటేనే చాలా అందంగా ఉంటారు. నిజమండి. నోరు మాట్లాడుతూ ఉంటుంది, నొసలు వెక్కిరిస్తూ ఉంటుంది, కన్నులు పలకరిస్తాయి, బుగ్గలు ఎరిపెక్కుతాయి.
కాలు జారి కవిత్వంలో పడేట్టున్నారు కానీ ఇక ఆపండి.
లవదీయటానికి మీరున్నారు కదండి.
మిస్టర్, నా కోపం వస్తుంది.
వద్దండు, పేదవాడి మీద కోపం పెదవులకు చేటు. ఇది అవ్వండి, మరొక్కసారి, ఇంకొకసారి నవ్వండి.